అందరికీ నమస్కారమ్మా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓటు వేయాలని చెప్పేసి ఆ ఓటు ఎందుకు వేయాలనే ఆవశ్యకత కూడా మీకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ముప్పై రెండో వార్డులోకి వచ్చినాం ఒక్కసారి ఇక్కడ ఉన్న మీరందరూ ఒక ఐదు నిమిషాలు నేను చెప్పినది నిజమైతే గనక తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి ఒకవేళ నేను చెప్పిన విషయంలో ఏదైనా మీకు అబద్ధం అనిపిస్తే మీరు ఓటు వేయొద్దు ఒక్కసారి ఆలోచన చేయండి పది సంవత్సరాలైన ఇప్పటికీ పొద్దుటూరు శాసనసభ్యుడిగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు ఏ రోజు ఈ మున్సిపల్ ఆఫీస్ లో కూర్చొని వందలు వేల కోట్లు డబ్బు సంపాదించినాడు తప్పక పొద్దుటూరు ప్రజలకు ఏమైనా అభివృద్ధి చేసే పనులు ఏమైనా చేసినాడా మన వీధుల్లో కాళవాలు ఎట్లున్నాయో మీరే చెప్పాలా దోమలు ఎట్లున్నాయో మీరే చెప్పాలా రోడ్లు ఎట్లున్నాయో మీరే చెప్పాలా మున్సిపాలిటీ పనితీరు ఎట్లుందో మీరే చెప్పాలా ఊర్లో భూ కబ్జాలు పెరిగిపోయినాయి దౌర్జన్యాలు పెరిగిపోయినాయి ప్రశ్నిస్తే కేసులు ఒక్కటే ఆలోచన చేయండి శివాలయం సర్కిల్ లో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి అధికారం లేకొస్తే దోమలేని పొద్దుటూరు చేసి అల్లులను తప్పెట్లతో పొద్దుటూరు తీసుకుని వస్తా అన్నాడు ఏమన్నా ఏ రోజైనా మీకు తప్పెట్లు వినిపించినాయా ఏ రోజైనా అల్లుళ్ళు వచ్చినారా ప్రొద్దుటూరు ప్రజల అల్లుళ్లను పిలిచుకురాలా వాళ్ళ అల్లుళ్లను పిలిచిచ్చా లేదా నాకు తెలీదు బట్ అల్లుళ్ళనే తప్పెళ్లతోనే పిచ్చుకురాలే పేదలకు రెండు సెంటు స్థలము ఒక చేత్తో పట్ట ఒక చేత్తో బీగాలు ఇచ్చి ఉచితంగా అమ్ముకుండే హక్కును కల్పిస్తా మహిళలకు లేకపోతే ఏమనమన్నాడు ఏమనమన్నాడు తూ నా కొడగా అనండి నన్ను రాజకీయాలకు నేను స్వస్తి అన్నాడు మరి ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఒక్కటే ఆలోచన చేయండి రెండు సెంటల స్థలము పేదవాళ్ళకి ఇచ్చినాడా జగన్ అన్న కాలనీలు అని చెప్పి వాళ్ళన్న చుట్టుపక్కల భూములు కొని వందల కోట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి లాస్ట్ కు పేదవానికి ఒక సెంటు స్థలంలో ఇచ్చి లాస్ట్ కు బేస్మెంట్ లెవెల్ పూర్తిగాలే స్లాబ్ లేల నాసిరకంగా ఇల్లు నిర్మాణం చేసినాడు మళ్ళా మాటలు చెప్తాడు తన అవసరం అయితే ఇదే మున్సిపల్ ఆఫీస్ కాడ మెట్ట కొట్టుకున్నాడు ఒక రోజు డబ్బులు రాలకపోతే ఇదే మున్సిపల్ ఆఫీస్ ఆ గేట్ కానే మెట్టో మెట్టో తల కొట్టుకున్నాడు దేనికి డబ్బులు రాలేదని మళ్ళా మీరు ఒక్కటి ఆలోచన చేయండి రాజమల్లు ప్రసాద్ రెడ్డి గారి మధ్యన దిగజారిపోయి రాజకీయాల కోసం తన తల్లి గురించి ఒక వ్యాఖ్యలు చేసినాడు నేను రాజకీయాల్లో ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకపోతే తన తల్లిని మాట అన్నాడు మరి రాజమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదా ఇసుక లేదా మక్కా అని ఆడించడం లేదా గ్యామ్లింగ్ సంబంధం లేదా మున్సిపాలిటీలో వచ్చిన అవినీతి అంతా ఆయన దోచుకోవడం లేదా మున్సిపాలిటీలో డబ్బులు ఒక్కసారి ప్రజలు మీరు ఆలోచన చేయండి ఇంకొకటి ఆలోచన చేయాలా జగన్ అన్న ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం నాకు నిధులి నేను ఏ మంత్రి పదవి అడగను నాకు ప్రొద్దురు అభివృద్ధి ముఖ్యమన్నాడు ఈయనంతక ఈయనకు రాత్రి వచ్చినట్టు ఈయన ఏదో మంత్రి అయిపోతా అన్నట్టు ఆ మంత్రి పదవిని నిజంగా ఆయన త్యాగం చేసినట్టు మళ్ళా నాకు మంత్రి పదవి వద్దని చెప్పి ఐదు వందల కోట్లు తెస్తానని చెప్పినాడు ఐదు వందల కోట్లు కాదు యాభై కోట్లు తెచ్చాను ఆ సంవత్సరానికి ఇక్కడ మున్సిపాలిటీలో కనీసం పనిచేసే కార్మికులకు కూడా నిలైపోతానే జీతాలు లేని పరిస్థితుల్లో ఉంటే సొంత నిధులు అంటాడు ఎక్కడైనా రాజ్యాంగంలో వ్యవస్థలో గానీ ప్రభుత్వ డబ్బుల్ని ప్రజలకు అందించే కార్యక్రమం చేస్తారు ప్రజాప్రతినిధి ఈయన ఈయన డైరెక్ట్ గా ఒప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ గాని పరిపాలన కాని చేత కాదని ఈయన ఒప్పుకుంటాడు ఒప్పుకొని ఏమంటాడు తెలుసా నా సొంత నిధులు తెచ్చేది ఒక కోటి రూపాయలు టేబుల్ మీద పెట్టాడు పెట్టి వీళ్ళకు డబ్బులు గవర్నమెంట్ రాలే కాబట్టి నేను ఇస్తానా అంటాడు మరి ఒక ఎమ్మెల్యే బాధ్యత ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలనా లేకపోతే సొంత డబ్బులు ఇస్తానా డబ్బులు కొట్టాలనా మళ్ళా ఒక విచిత్రమైనది చెప్పినాడు మన ఆయన సంపాదించిన ఆస్తి ఎంత డెబ్బై శాతం పొద్దు ప్రజలకు పంచుతాడంట ఇంకా పంచాయతీ ఇప్పుడే పనిచేసే పోలే ఉండే ఆస్తి డెబ్బై పర్సెంట్ ఇప్పుడే పనిచేసి ఎలక్షన్ కు పోతే సరిపోలేదా ఏమన్నా అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎన్నికల్లో జరిగేటప్పటికి నా భార్య తాలిబొట్టు కూడా నేను బ్యాంకులో పెట్టినా నేను అప్పుల పాలైపోయినా నా దగ్గర డబ్బు లేదు మా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అన్నాడు ఈ రోజు కోట్లు కోట్లు దహధర్మాలు చేస్తానా అని చెప్పి గొప్పలు చెప్తానంటే ఈ డబ్బు రాచమల్ల ప్రసాద్ రెడ్డికి ఎక్కడిది ఇది పొద్దుటూరులో జరిగిన అవినీతి కాదా ఒక ఆయన కట్టుకునే ఇల్లు చూస్తే రాచమలు రాజభవనం ఎకరాలో ఇల్లు కట్టుకున్నాడు మళ్ళా ఏమంటాడు మాయన్న రెక్కల కష్టార్జితం అంటాడు వాళ్ళన్నా ఎట్టదంపాయించాడో చెప్తే పొద్దుటూరులో మనమందరం కూడా అదే వ్యాపారం చేసుకుంటాం కదా ధర్మ యుద్ధం అంట ధర్మ వ్యాపారం అంట వాళ్ళన్న కొక్కనికే ధర్మ వ్యాపారం తెలుసు ఇంకా వేరే ఎవరికి పొద్దుటూరులో వ్యాపారస్తులు ధర్మ వ్యాపారాలు తెలియవు వందల కోట్లు వేల కోట్లు ప్రజల సొమ్మును కాజేసి ఈ రోజు అహం తలకెక్కి లాస్ట్ కు వాజ్పేయి నగర్ అనేది ఒకటి పేదవాళ్ళు నివసిస్తా అంటే అది కూలగొట్టి వాళ్ళు ఇంటికాడికి పోయి అయ్యా మేము బీదవాళ్ళం అంటే ఇంటికి చూపించి మీ ఓట్లు నా వెంటుకతో సమానం అని మాట్లాడతాడు ఆయనకు అహం తలకెక్కింది ఒక్కటే భద్ర పిల్లలకు విజ్ఞప్తి చేస్తానా ఎక్కడైనా అభివృద్ధి చేశాడా మీరు ఆలోచన చేయండి గాంధీ రోడ్ లో ఉండే డివైడర్లను బడగొడతాడు మళ్ళీ డివైడర్లు కడతాడు మైదుగూరు రోడ్ లో డివైడర్లు బడగొడతాడు మళ్ళా కట్టాడు మళ్ళా ఆడ వాళ్ళ అన్నకు సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటాడు భారత్ థియేటర్ పక్కన ఆ రోడ్డును ఆ రొంత వెడల్పు చేస్తాడు నాశరకంగా రోడ్లు వేస్తాడు డెవలప్ చేసినా అంటాడు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కారుకు ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు తన కారును కూడా బ్యాంక్ తీసుకొని పోయి లోపల సీజ్ చేసే పరిస్థితి ఈ రోజు వందల కోట్లు ఎక్కడివి ఇదంతా పొద్దుటూరు ప్రజల రెక్కల కష్టార్జితం అంటే కొత్తగా వచ్చిన ఒక్క అవకాశం యువకుణ్ణి చదువుకునే ఒక్క అవకాశం నాకు కూడా ఇవ్వండి రాబోయే ఎన్నికల్లో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తానా సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించండి పొద్దుటూరులో గతంలో పనిచేసిన ఏ పార్టీ రాజకీయ నాయకుడు కూడా చేయనటువంటి అభివృద్ధి చేసి నేను చూపిస్తా అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తానా అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు జై తెలుగుదేశం జై చంద్రబాబు గారు జై లోకేష్ గారు